Welcome back to Manrobo. ప్రయోజకుడైన శిష్యుడు తారసపడి నమస్కారం చేసి పలకరించినప్పుడే పొందే అనుభూతి అనిర్వచనీయం. ఉపాధ్యాయ వృత్తిలో లభించే సంతృప్తి వెలకట్టలేమని కుర్రెముల యాదగిరి అన్నారు. ముప్పై ఆరు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి రఘునాథపల్లి మండలం మండలగూడెం ప్రభుత్వ పాఠశాల స్కూల్ అసిస్టెంట్గా పదవీ విరమణ చేసిన సందర్భంగా శుక్రవారం ఏర్పాటు చేసిన వీడుకోలు అభినందన సభలో ఆయన మాట్లాడుతూ తనను అభినందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. తాను పనిచేసిన కోల్కొండ, నిడిగొండ, పెద్దమడూరు, చించనకోట, మండలగూడెం తదితర ప్రతి పాఠశాలలో సహకరించిన సహచర ఉపాధ్యాయులు, గ్రామస్తుల ప్రోత్సాహ సహకారాలను గుర్తు చేస్తూ అభినందించారు. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న పూర్వ ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఏ నరసింహారెడ్డి, ప్రస్తుత టీపీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డి శ్రీనివాస్, జిల్లా అధ్యక్షుడు ఎన్ రాజు, మండల విద్యాధికారులు, ఇతర వక్తలు మాట్లాడుతూ యాదగిరి ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూనే బహుముఖ ప్రజ్ఞాశాలిగా రాణించారని అన్నారు. పరపతి సంఘాల ద్వారా బంధుమిత్రులు, స్నేహితులతో పొదుపు చేయించి పొదుపు గురించి ప్రోత్సహించారు. లయన్స్ క్లబ్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపట్టి అవసరార్థులను ఆదుకోవడంలో ప్రధాన భూమిక పోషించారు. వృత్తిపరమైన సంఘ నాయకుడిగా రాణించి విద్యార్థుల అభిమానం చూరగొన్న యాదగిరి అభినందనీయులని వక్తలు ప్రశంసించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రాజపాల్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో రఘునాథపల్లి మండలం విద్యాధికారి రఘునందన్ రెడ్డి, నర్మెట్ట మండల విద్యాధికారి ఎం ఐలయ్య, లింగాల ఘనపూర్ మండల విద్యాధికారి విష్ణుమూర్తి, లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు, complex head master Bharathi Ravinder, pensioners association నాయకుడు రామస్వామి తదితర ప్రముఖులు ప్రసంగించారు. ఈ సందర్భంగా యాదగిరి మాధవి దంపతులను పాఠశాల విద్యార్థులు, గ్రామస్తులు, వివిధ సంఘాల నాయకులు, బంధుమిత్రులు పాల్గొని ఘనంగా సన్మానించారు.